హలో అందరికీ, welcome back to our channel Saradaa kaburlu with Mouni and Swathi. ఈరోజు పోలేరమ్మ జాతర వీడియో పెడుతుంది ఫ్రెండ్స్ మౌనిక. నన్ను తీసుకొని వెళ్ళకుండా వాళ్ళ ఊరు వెళ్ళిపోయింది అనమాట. మన దానిమ్మ తోటలోకి తీసుకొని వెళ్ళలేదు, ఈరోజు వాళ్ళ జాతరకి తీసుకొని వెళ్ళలేదు. మరి నన్ను వదిలేసిద్దో ఉంచిద్దో నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్.
లేదురా, నిన్ను ఉంచుతా, ఎందుకంటే సంక్రాంతికి నిన్ను మా ఊరికి తీసుకెళ్తారా.
అన్ని చోట్లకి నన్ను తీసుకొని వెళ్ళకుండా వెళ్ళిపోతుంది నాకు. సో పర్లేదు కానీ వీడియో చూసేసేయండి మీరందరూ.
బోనం ఎత్తుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మా అక్క బోనం ఎత్తుకుంటుంది ఫస్ట్ టైం చూడండి.
ఫస్ట్ టైం కాదు ఫ్రెండ్స్, మేము గుడి దగ్గరికి వెళ్తున్నాము.
అన్న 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 హాయ్ చెప్పు.
నడువు. Hi
hi friends,
hi friends, మా మౌని here.
Subscribe చేయమని చెప్పు.
సబ్స్క్రైబ్ అబ్బో, మా మౌని సబ్స్క్రైబ్ చేయి. చూడాలని అందరినీ, ఊర్లో అందరినీ
చలికాలమే కదా అన్న, చల్లగే ఉంటది కదా. చలికాలమే కదా, చల్లగే ఉంటది కదా.
చూడండి ఫ్రెండ్స్, మేము పోలేరమ్మ గుడి దగ్గరికి వెళ్తున్నాం.
ఎప్పటి నేర్చుకున్నారు తల్లి మాటలు. మా బ్లడ్ లోనే ఉంది మాటలు. ఏమన్నాడు చదువుతుంది. నేను ఎవరా అని చూస్తున్నా. కొత్త వాళ్ళు ఎవరా?
చూడండి ఫ్రెండ్స్, మా అన్నయ్య పాపం నీళ్ళు మోస్తున్నాడు.
ఏది మా చిన్ని హియర్, మా చిన్ని, మా మౌని ఇదిగో బ్యాక్.
థౌజండ్ వాళ్ళ ఒకటి తీయాల్సింది. థౌజండ్ వాళ్ళ ఒకటి తెచ్చాను.
సారీ అన్న. అన్నా హాయ్ చెప్పు.
Okay right. ముందు చిన్న అమ్మ.
చిన్న ఓకే. ఫోజ్ పెట్టు. ఎప్పుడు ఇదే.
లేదు, మొత్తం నాశనం చేసి
ముందుకు రాని, ముందుకు వచ్చి పోసిండ్లే,
వాడదమ్మ రవయ్య పోసుకుంటా
పోసిండ్లే పోసిండ్రు బండి ఆ బ్యాట్ మీద బండిగా పోసిండ్లే.
నా పట్ట
పోయ్ నువ్వు వెనక్కి రా ఎమ్మి తర్వాత ఆమా ఆమె వచ్చినా కట్ట.
అస్సలు
ట్రాక్టర్తో పట్టుకురావాల్సింది వచ్చిన ట్రాక్టర్తో పట్టుకురావాల్సింది. అది ఘోరంగా రాని రాని మీరు రావాలా?
తీసుకో.
ఆడ పెట్టమ్మా, చరవ నేను పెట్టు, తర్వాత పూజ అయినానికి తెచ్చు. చరవ నేను పెట్టు.
ఆ.
పూజ
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా అమ్మవారి గుడి ఫ్రెండ్స్.
ఒక్కసారి తిరగండి.
పోతుంది.
గేడ చూడట్లా.
నడవండి.
నడుస్తుండే.
నడుస్తాడు కార్తీక్ ముందు పోతుండలే. ఓయ్యో
తీయకుంటే పిల్లలకి ఏముందిలేగా.
కార్తీక్ ఆనకు పోయి ఆ గుడ్డలతోటి దేవలం కాడ ఆట ఆడాల.
రేపు పెదరాయుడు.
ఏమాట
కార్తీక్ పో ఆడతాడయ్యో.
వాడు ఎట్టేసుకోండి చూడు
వాళ్ళ జయ జయకే ఉండలేదంట గుడ్డల పైన.
ఆయనకి.
అయ్యానయ్య తీసి ఆ కండ పట్టేసిండు క్యాప కింద పడుతుంటే.
చినుకు ఇక ఆవిడ జాగ్రత్త ఉంటుంది.
ముందేలేయ్యా, ముందే మధ్యలో మనుషులులే ముందే.
వస్తుందిలే మీ మీ ముందేలే.
అట వెనక దొయ్యకూడదు, ఎట బండి లక్కు మనం.
గోవిందా అనండి.
ఆవిడ కావాలా లక్ష్మణ
ఒక్క నిమిషం ఆగమ్మా, అరుద్దు.
నిద్రపోతే మిస్ సాయంత్రం వరకు ఉంటాడు.
గాలి వెనక్కి అంటుంది. మూడోది కదా.
జాయిన్ అవ్వాలి అట్లయితే నీది లేదు మూడు పోయిరా.
ఇంకా అటు పెట్టే ఇంకా చిన్నక దానికి చెప్పాలి చెప్పేది.
పూజ పూజ చేయొద్దు
ఇక్కడ అందరూ
ముందే. అట వెనక దొయ్యకూడదు, ఎట బండి లక్కు మనం.
గోవిందా అనండి.
ఆవిడ కావాలా లక్ష్మణ
ఒక్క నిమిషం ఆగమ్మా, అరుద్దు.
నిద్రపోతే మిస్ సాయంత్రం వరకు ఉంటాడు.
గాలి వెనక్కి అంటుంది. మూడోది కదా.
జాయిన్ అవ్వాలి అట్లయితే నీది లేదు మూడు పోయిరా.
ఇంకా అటు పెట్టే ఇంకా చిన్నక దానికి చెప్పాలి చెప్పేది.
పూజ పూజ చేయొద్దు.
ఇక్కడ అందరూ పొంగళ్ళు దింపేసిన తర్వాత దేవుడికి అమ్మవార్లకి బొట్టు పెట్టారు. మూడు రాళ్ళు తీసుకొని పసుపు పెట్టి కుంకుమ కూడా పెట్టారు. ఆ పసుపు కుంకుమ అందరూ తెచ్చింది, అందరిది కలిపేసి అక్కడ పెట్టేసి దేవుళ్ళని తయారు చేసేసి దీపారాధన చేసేసి అన్నీ చేసి పైన గుడి గోపురానికి కూడా వేపాకులు, పువ్వులు, పసుపు బొట్టు అవన్నీ పెట్టేశారు. వెనకాల పోలేరమ్మ చెట్టు ఉంటుంది. పసుపు దారం అన్నీ కట్టేసి అంతా చేశారు. ఇప్పుడు అందరూ పొంగళ్ళు అందరూ దింపిన తర్వాత ఆ పూజ అయిపోయిన తర్వాత ఒక్కొక్కరుగా వచ్చి అందరూ బొట్లు పెట్టారు. మళ్ళీ అందరూ ఆకులు వేసి అన్నీ చేసేసారు. పూజ ఒకళ్ళైనా చేయొచ్చు, అందుకే ఒకళ్ళే చేస్తున్నారు. అక్కడ ఉంది కదా ఆమె చిన్నక్క, ఆమె చెప్పిద్ది.
అందరూ సా అందరు తెచ్చిన కర్పూరాలు, కడ్డీలు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకొని వచ్చి అక్కడ పెట్టారు. ఇప్పుడు ఒక్కొక్కరుగా వచ్చి దండం పెట్టుకొని పసుపు బొట్టు అవన్నీ పూసి చూస్తుంటే అందరు మాట్లాడుకుంటున్నారు. అంటే ఎవరు వెళ్ళాలనేది వాళ్ళు పెద్ద ఫస్ట్ నుంచి ఎవరు ఫస్ట్ వెళ్ళాలి, ఎవరు తర్వాత అనేసి తెలిసిద్ది, పెద్ద చిన్న అని ఉంటుంది కదా, అలాగా అందుకే చూస్తున్నారు. ఇప్పుడు ఈరోజు చేయడానికి కారణం మా పంచ కట్టుకున్న ఆయన వాళ్ళు కాబట్టి వాళ్ళే చేయాలి ఫస్ట్. అక్కడ ఆమె చా ఆమె అక్కడ అది పరిచింది కదా క్లాత్, ఆ క్లాత్ మీద వాళ్ళు తెచ్చిన ఫస్ట్ పొంగలి వాళ్ళు వాళ్ళు పరవాలి. వాళ్ళు పరిచిన దాని మీద వాళ్ళు పొంగలి వేయాలి. తర్వాత ఒక్కొక్కరుగా అందరూ వేసుకుంటూ వస్తారు. అంటే చెప్తారనమాట, ఫస్ట్ మీరు వేయాలి, తర్వాత మీరు వేయాలి అనేసి. అక్కడ ముగ్గురు దేవుళ్ళు పెట్టారు కదా, మూడు ఇస్తర్ మూడు ఇస్తరాకులు అక్కడ పెట్టారు. ఆ ఇస్తరాకులు అందరూ మూడిట్లో మూడు కొంచెం కొంచెం ముద్దలు అలా వేసి ఇంకా చేయాలి. ఇక్కడ వాళ్ళ అమ్మవారికి చీర పెట్టారు, అదే చూపిస్తున్నారు. ఆ చీర ఇప్పుడు చెప్పాను కదా, చిన్నక్క అనే ఆమె, ఆమె చిన్నక్క ఆమె తీసుకునిద్ది అనమాట అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాత ఆ చీర. ఎందుకంటే అది వాళ్ళకే చెందుతుందంట, నాకు కూడా తెలియదు చెప్పారు. ఇంక అక్కడ పెట్టిన తర్వాత ఫస్ట్ ఆ చీర పెట్టిన ఆమె పొంగలన్నం పెట్టాలి ఫస్ట్. తర్వాత నెక్స్ట్ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా పెట్టాలి. అది ఫ్రెండ్స్, మీకు కూడా కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. అంటే వర్షాలు పడతాయనేసి పోలేరమ్మకు పెడతారు. అప్పుడు అప్పుడు కాలంలో రైతులు వర్షాలు పడకపోవడం వల్ల వర్షాల కోసం చూసినప్పుడల్లా అంటే వర్షాలు పడలే ఇంకా పడవు అనుకొని ఇంకా అలాంటప్పుడు పె పెడతారు. ఇక్కడ అందరికీ పసుపు నీళ్ళు జల్లుతుంది. అది ఇప్పుడు వర్ష వర్షాలు పడతాయి అనే నమ్మకంతో పోలేరమ్మకు పెట్టేవాళ్ళు. మా చిన్నప్పుడు పోలేరమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళి మేము పొంగళ్ళు అవి పెట్టొచ్చి మేము నడుచుకొని ఇంటికి వస్తుంటేనే వర్షం పడిద్ది. ఇది మాత్రం వర్షం. ఇక్కడ మా కొబ్బరికాయ, మా బాబాయ్ వాళ్ళ కొబ్బరికాయ వచ్చేసి మా అర్జున్తో కొట్టిస్తున్నాం, ఎందుకంటే వాడి ఇంటి వారసుడని. మా తమ్ముడు లేడు మా అమ్మోళ్ళు కొబ్బరికాయ కొట్టడానికి, కానీ వీడు కూడా మా తమ్ముడే కదా అని వీటితో కొట్టించాము. నేను కూడా దండం పెట్టుకుంటున్నాను. మా నాన్న రాలేదు, మా తమ్ముడు రాలేదు, వాళ్ళిద్దరు ఏదో పెత్తనాలకి వెళ్ళారు. అంటే మా తమ్ముడు తర్వాత నైట్ ఫంక్షన్ ఏర్పాట్లు చూడడానికి వెళ్ళాడు. వాడికి మేము ఫోన్ చేసాం, రారా వచ్చి కొబ్బరికాయ కొట్టరా అంటే, అర్జున్తో కొట్టియండి, వాడు కూడా తమ్ముడే కదా అని. అక్కడ పక్కన నా పక్కన ఉన్నాడు మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి అర్జున్.
ఇక్కడ అందరికీ ప్రసాదం పంచుతున్నాను. మా అమ్ములు చూడండి ఫ్రెండ్స్, మాకు ప్రసాదం పెడుతుంది అని చెప్తుంది మీకు. కానీ అక్కడ క్లమ్జీగా ఉందని నేనే కట్ చేసి నా వాయిస్ ఇస్తున్నాను. చిన్న కింద కింద ఉన్న బాబు తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం అంటున్నాడు. పొంగలు పెడుతుంటే ఏంటిది నేను తిన్ను అంటే తినాలిరా ప్రసాదం అని చెప్తున్నా. వాళ్ళ డాడీకి పెట్టాను, వాడికి కూడా కొంచెం పెట్టాను. అక్కడ ఉంది వాళ్ళ అన్నయ్య కొడుకు. అందరికి ఒకరికొకరికి ప్రసాదం పంచుకుంటూ ఉన్నారు. అందరిది అందరూ తీసుకుంటారు. ఇంకా నేను కూడా అందరికీ కొంచెం కొంచెం పెట్టేసి ఇంకా చూ చూస్తున్నారు. అందరికీ ఒకరికొకరికి పంచుకుంటూ ఉంటారు. నేను మా
Today's last friends.
ఇంకా అందరం ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఇంకా వెళ్ళి తినేసారు ఫ్రెండ్స్. తినేసి
మళ్ళీ ఈవినింగ్ ఫంక్షన్ కి రెడీ అవ్వాలి.
రెడీ అవ్వాలి ఫ్రెండ్స్ మేము మళ్ళీ ఈవినింగ్.
బాయ్.
ఇంకా ఇది ఈవినింగ్ బర్త్డే ఫంక్షన్. మా అమ్మలు మీకు హాయ్ చెప్తూ ఉంది. ఇక్కడ వచ్చేసి మేము ఫంక్షన్ దగ్గరికి వచ్చి ఇక్కడ కూర్చున్నా. నా పక్కన ఉంది మా అమ్మ, అటు మా చెల్లి, ఇక్కడ ఉంది మా వదిన. అందరికీ హాయ్ చెప్తూ అంటున్నా, హాయ్ చెప్పు అంటున్నా. మా చెల్లి కొంచెం షో చేస్తున్నా అంటే నేను షో చేయట్లేదు, మా అక్క నన్ను అలాగే అంటారు. ఇక్కడ బర్త్డే బాయ్కి మేము గిఫ్ట్ ఇవ్వడానికి స్టేజ్ ఎక్కాలని వెళ్తున్నాం. మా ఆయన్ని పిలుస్తూ ఉన్నాను. మా చెల్లి వీడియో తీస్తూ ఉంది. కానీ అక్కడ ఎక్కువ మంది ఉండడం వల్ల అక్కడ వెయిట్ చేయాల్సి
హాయ్.
ఇంకా ఇది లాస్ట్ భోజనాలు. మేము వెళ్దాము, మేము వెళ్తే అక్కడ ప్లేస్ లేదనేసి వీడియో తీస్తూ ఉన్నాము. అందరు కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటే చూస్తూ ఉన్నారు ఏంటి అది ఆశ్చర్యంగా. అంతే, బాయ్.